యేసు ప్రభు దగ్గర డెబ్బై మంది శిష్యులు ఉన్నప్పుడు వారు భోజనాలు తినేటప్పుడు ఆశీర్వాదకరంగా అనేకమైన విషయాల్లో యేసు ప్రభు వారిని నడిపించినప్పుడు వారంతా కూడా ఆయనతో నడుస్తూ ఆయన ద్వారా శక్తి పొందుకొని విశేషమైన అద్భుత కార్యాలు చేయటానికి వెళ్ళారు. వాళ్ళు దయ్యాలను వెలగొట్టారు, రోగులను స్వస్థపరిచారు. తిరిగి యేసు ప్రభు దగ్గరికి వచ్చి, మీ నామమున మేము దయ్యాలను వెలగొట్టేశాం, మీ నామమున మేము రోగులను స్వస్థపరిచాం అని సంతోషిస్తూ ఉన్నప్పుడు యేసు ప్రభు అన్న మాట ఏంటంటే, మీ పేర్లు జీవగ్రంథంలో ఉన్నాయో లేవో పరీక్షించుకోవాలి కానీ ఈ అద్భుత కార్యాలు చేశామని సంతోషించడం కాదు, మీ పేరు జీవగ్రంథంలో ఉన్నందుకు సంతోషించండి అని యేసు ప్రభు వారితో మాట్లాడడం జరిగింది. అనేక సార్లు యేసు ప్రభు మంచిగా వారికి నొప్పి రాకుండా, వారు ఏ తప్పులు చేసినా ఏమనకుండా ఉన్నంత కాలం యేసు ప్రభుతోనే ఉన్నారు. ఒక రోజున యేసు ప్రభు కఠినంగా వాక్యం బోధించాడు. ఆ యొక్క వాక్యాన్ని విన్న చాలామంది ప్రజలు కూడా అతన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. ఆ మాటలు యోహాను సువార్త ఆరో అధ్యాయం అరవయో వాక్యం నుంచి డెబ్బై ఒకటో వాక్యం వరకు రాయబడి ఉన్నాయి. అయితే అనేకులు అభ్యంతరపడి యేసు ప్రభువుని విడిచి వెళ్ళిపోయినప్పుడు ఆయన దగ్గర పన్నెండు మంది శిష్యులు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడుతున్నాడు ఏంటంటే, మీరు కూడా వెళ్ళిపోవాలనుకుంటున్నారా? నా దగ్గర ఉండాలనుకుంటున్నారా? వెళ్ళిపోవాలనుకుంటే వెళ్ళిపోండి అని యేసు ప్రభు ఆ మాట అన్న వెంటనే ఆ పన్నెండు మందిలో సీమోను పేతురు ఏమంటున్నాడంటే, ప్రభువా, ఎవని యొద్దకు వెలుదుము? నీవే నిత్య జీవపు మాటలు గలవాడవు, నీవే దేవుని పరిశుద్ధుడు అని మేము విశ్వసించి ఎరిగి ఉన్నామని ఆయనతో చెప్పి ఉన్నాడు. కాబట్టి దేవుడు ఎవరైతే విశ్వసించి ఉన్నారో వారిని ఏర్పాటు చేసుకున్నాడు. అయితే ఈ పన్నెండు మందిని దేవుడు ఏర్పాటు చేసుకున్న ప్రజలు వీరు కఠినమైన బోధ కూడా నిలిచి ఉన్నారు. చాలామంది ప్రజలు కఠినమైన బోధ వచ్చినప్పుడు వారు దేవుని కొరకు నిలబడలేరు. అయితే వీరు మాత్రం దేవుని కొరకు నిలబడి ఉన్నారు. ఈ పన్నెండు మంది దేవుని యందు నిలిచున్నారు గనుక దేవుడు వారి యందు నిలిచున్నాడు. అందువల్ల పరలోక రాజ్యంలో పన్నెండు సింహాసనములు వేయబడి వారు విమర్శ చేయటానికి, తీర్పు తీర్చడానికి ఆయన రాజ్యం వచ్చినప్పుడు ఈ పన్నెండు మంది కూడా రాజ్య పరిపాలన చేయడానికి పన్నెండు సింహాసనముల మీద కూర్చొని.